హలో ఫ్రెండ్స్, కొత్త కథ సతీ సంగ్రామం. కథ పేరు సతీ సంగ్రామం. రచయిత నేనే, Archana srinivas. నాలో దుఃఖం కట్టలు తెంచుకుంటోంది. ఎప్పుడూ ప్రసన్నంగా ఉండే నా ముఖం రౌద్రంతో నిండిపోయింది. నేనెంతో ఇష్టపడి నమ్మి మనసారా ప్రేమించి పెళ్ళాడిన వ్యక్తి మోసం చేస్తాడని కలలో కూడా ఊహించలేదు. అతను మోసం చేయడం ఒకెత్తైతే అది నాకు తెలిసి ఎంతో కుమిలిపోతున్నా కూడా తనలో కొంచెం కూడా బాధ కానీ పశ్చాత్తాపం కానీ లేకపోవడం నన్ను మరింత కుంగదీస్తోంది. ఆ మనిషి గురించి ఆలోచిస్తున్న ప్రతిసారి అతని పరిచయం నుండి అన్ని విషయాలు నా మనసులో మెదులుతూనే ఉంటాయి. డిగ్రీ అయిపోయాక గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న టైంలో పరిచయం అయ్యాడు ప్రణయ్. మా ఇంటి ఎదురుగానే వాళ్ళ అమ్మమ్మ ఇల్లు ఉండేది. తను నన్ను ఎప్పుడు చూశాడో తెలియదు. కానీ ఒకసారి అనుకోకుండా తన వంక చూసేసరికి అప్పటికే నన్ను తదేకంగా చూస్తూ ఉన్నాడు. నన్నేనా లేక ఇంకెవరైనా ఉన్నారా అని వెనక్కి తిరిగి చూసి తడబడ్డాను. అలా వారం రోజులు గడిచాక మా ఇంట్లో ఎవరూ లేని సమయంలో వచ్చి నేరుగా ప్రపోజ్ చేశాడు. నేను పిచ్చ లైట్ తీసుకున్నాను. నాకు చదువంటే ఇష్టం, ప్రేమ అంటే భయం. అందుకే ప్రేమ జోలికి వెళ్ళదలుచుకోలేదు. బాగా చదివి గ్రూప్స్ కొట్టాలనుకున్నా. అందుకే తనకి నో చెప్పేశా. కానీ పట్టు వదలని విక్రమార్కుడిలా వెంటపడ్డాడు. హలో గురు, ప్రేమ కోసమేరా జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం అంటూ మన్మధుడు నాగార్జున స్టైల్లో తెగ తిరిగాడు వెనకాల. ఎలాగైతేనే మెట్టకేలకు నన్ను కూడా ఒప్పించాడు. అప్పటికి గ్రూప్స్ రాయడం, అది కొంచెంలో మిస్ అయిపోవడం కూడా జరిగిపోయాయి. ఏం కాదులే, బాధపడకు, పెళ్ళయ్యాక కూడా నువ్వు చక్కగా చదువుకొని రాయవచ్చులే అని ఓదార్పు మాటలు చెప్పాడు. అమ్మ లేని నాకు అతనిలో అమ్మ ప్రేమ కనిపించింది. నాన్న ఆప్యాయత పొందని నేను అతని భుజం మీద తలవాల్చి నాన్నలా అనుభూతి చెందాను. అమ్మ నాన్న లేరనుకుంటున్నారా? నాన్న వేరే ఆమెతో సంబంధం పెట్టుకున్నారని తెలిసి భరించలేక ఆయనని మార్చడానికి ప్రయత్నించి విసిగి వేసారి నన్ను ఒంటరిగా వదిలేసి అమ్మ నాకు ఐదేళ్ళప్పుడు ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. నాన్న ఉన్నారు, కానీ అది పేరుకు మాత్రమే. ఏమాత్రం బాధ్యత తెలియని ఆయన ఎప్పుడు ఇంటికొస్తారో ఎప్పుడు బయటకు వెళ్తారో తెలియని పరిస్థితిలోనే పెరిగాను నేను. మొత్తానికి మా ప్రేమ పెళ్లిగా మారడానికి చిన్నపాటి యుద్ధమే జరిగింది మా ఇద్దరి ఇళ్లల్లో. ఎవరికీ ఇష్టం లేదు మా పెళ్ళి. అయినా మా మనసులు కలిశాయి. మేము బలంగా అనుకోవడం వల్ల రెండేళ్లు పోరాటం చేసి మరీ ఇద్దరి తరపున పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. ఆ దేవుడికి కొన్ని వేల సార్లు దండం పెట్టుకున్నాను, దేవుడిలాంటి మనిషిని నాకు తోడు పంపినందుకు, చిన్నతనంలోనే మా అమ్మని దూరం చేసినందుకు ప్రాయశ్చిత్తంగా అమ్మలా చూసుకునే వ్యక్తిని నా జీవిత భాగస్వామిని చేసినందుకు.
కానీ ఆ దేవుడు దయలేనివాడని, మా అమ్మ జీవితంతో ఆడిన ఆటే మళ్ళీ నా జీవితంతో కూడా ఆడు ఆడబోతున్నాడని అప్పుడు తెలియదు కదా నాకు. తర్వాతి భాగం రేపు. ప్లీజ్.